అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదే విషయము నేను ఆ వీడియోలో చెప్తున్నానండి. కాకపోతే బయట సౌండ్ల వల్ల ఇంకా ఆ వీడియో అనేది వాయిస్ అనేది ఇంకా మీట్లో పెట్టవలసి వచ్చింది. నేను డైరెక్టర్గా మాట్లాడడానికి డేరింగ్ అయితే చేసి వచ్చాను, కానీ పరిస్థితులు అనుకూలించలేదు. అయితే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మన వీడియో కానీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అనుకోకుండా అప్పటికప్పుడైతే ఇంక ఈ అమ్మవారి గుడికైతే వెళ్ళామండి. విజయనగరంలో పైడితల్లి అమ్మవారు చాలా మహిమ గల అమ్మవారు. ఇంకా బయలుదేరాం కదా, మధ్యాహ్నం భోంచేసి బయలుదేరాము. ఉదయం బయలుదేరుంటే బాగుండు, కానీ అతనికి వేరే పని ఉండడం వల్ల అతను ఉదయం వెళ్ళడం అవ్వలేదు మా వారికి. అందుకే మధ్యాహ్నం భోంచేసి పన్నెండు గంటల బయలుదేరాము. ఇక్కడ విజయనగరం ముందు ఈ గుడి అనేది రామ్ తీర్థాలండి. ఈ గుడి ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ చేయండి. ఈ గుడి అనేది మా ఇంటి దేవుడు, ఇంటి దైవం అనేది ఒక ఎవరికైనా ఉంటుంది కదా. మా ఇంటి దైవము రాముల వారు, సింహాద్రి అప్పన్న అంటే సింహాచలం. ఎక్కడికైనా గుళ్ళకి వెళ్ళాలన్నా అంటే సింహాచలం, ఇప్పుడు తిరుపతి వెళ్ళాలనుకోండి, మేము పుట్టుకప్పులు గట్రా ఏవైనా ఉంటే ఫస్ట్ అయితే ఇక్కడ రామ్ తీర్థాలు వెళ్తాం, తర్వాత సింహాచలం వెళ్తాము. అక్కడ రెండు మొక్కులు తీరినాకే అప్పుడు మేము తిరుపతి అనేది వెళ్తాం. మేము మా బాబుకైతే అలానే చేసామండి. అసలు మేము వెళ్ళే రూట్ అసలు ఈ రూట్లో వెళ్ళి వెళ్ళమేమో గుడి దగ్గర నుంచి అనుకున్నాం, కానీ ఇలానే వెళ్ళాము. రిటర్న్లో కూడా ఇలానే పట్టుకొని వస్తాం. వచ్చేటప్పుడు ఆ స్వామివారి దర్శనం చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. అస్సలు అనుకోలేదు నేను స్వామివారి దర్శనం కూడా చేసుకుంటున్నానని అస్సలు అనుకోలేదండి ఈ గుడికి వెళ్తానని. ఓన్లీ నేను విజయనగరము అమ్మవారి టెంపుల్కే వెళ్తానని అనుకున్నాను, కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది కూడాను. రెండు గుళ్ళు కూడా దర్శనం చేసుకోవచ్చు హ్యాపీగా అయితే. ఇక్కడైతే మేము బయలుదేరిపోయాము. ఎవరైనా ముందు రోజు ఇలాంటివన్నీ ఆలోచించుకుంటే బాగుంటుంది కదండి. మా వారికి లేడీకి లేచిందే మొదలన్నట్లుగా ఇంకెలాగో దగ్గర అయిపోయింది కాబట్టి నేను కూడా బయలుదేరానుగానే పరిగెట్టి మరి బయలుదేరిపోయాను. ఇంకా కొంచెం దూరం అయ్యి ఉంటే ఈ బైక్ మీద ఇంకొంచెం ఇబ్బంది అయిపోయేది. ఇంక ఈ ఎండకి ఇంకా మా బాబు ముందే చెప్పేశాడండి, ఇంక నేనైతే రానమ్మని చెప్పేశాడు. ఇంక వాడికి ఎలాగా హోంవర్క్లు ఉన్నాయి, ఇంటి దగ్గరే ఉండిపోతానులే అమ్మనంటే ఇంకా వాడైతే వర్క్లు రాసుకొని ఇంటి దగ్గరే ఉండిపోయాడు. ఇంకా బైక్ మీద కాబట్టి కొంచెం కష్టమే కదా, ఇద్దరమైతే వెళ్ళామా. మొఖాలు గట్రా ఈ ఎండకి పీక్కిపోయాయి. అమ్మవారి మా పని అయితే అక్కడ ఆఫీస్ పని అయితే అయిపోయింది. ఇక్కడైతే మేము పైడితల్లి అమ్మవారి గుడికి అయితే వచ్చేసాము. జనాలు విపరీతంగా ఉన్నారండి, ఇంకా మామూలుగా లేరు. ఇప్పుడు ఎలాగా అమ్మవారి నవరాత్రులు కదా, ఇంకా ఖాళీ ఉంటుందా చెప్పండి. భవానీ మాలలు వేసుకున్న వాళ్ళు ఏంటి అందరూ కూడా. ఇంక మేము ఆఫీస్ పనికి వెళ్ళక ముందే ఈ గుడి పై ఈ గుడి దగ్గర నుంచే వెళ్ళాము. జనాలు అయితే ఇంకా అప్పటికి ఇంకా ఎక్కువ ఉన్నారు. ఇంకా మేము ఆ పని అంతా చూసుకొని రిటర్న్ వచ్చినప్పటికి ఇంకొంచెం తగ్గినట్లుగా అనిపించి అప్పుడైతే గుడి లోపలికైతే ఇంకా కొబ్బరికాయ అరటిపళ్ళు అవన్నీ కూడా కొనుక్కొని లోపలికైతే వెళ్ళిపోతున్నాము.
అమ్మవారైతే నిజంగా అసలు చెప్పాలంటే అమ్మవారిని చూస్తే కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి. అమ్ నేను తొలిసారి కూడా వెళ్ళానండి. ఇప్పటికొక రెండు సార్లు వెళ్ళుంటా, ఇది మూడోసారి. నాకు చాలా అమ్మవారి గుళ్ళకి ఇలా నవరాత్రుల్లో వెళ్ళాలన్న కోరిక అనేది తీరిపోయింది. ఈ నవరాత్రుల్లోనే ఇంకా అమ్మవారి గుడికి పాతపట్నమును అటువైపు ఇంకొక అమ్మవారు కొత్తమ్మ తల్లి ఉంటారండి, అటువైపు అయితే పట్టుకొని వెళ్ళమని చెప్తే ఆ రోజు మా వారికి వేరే పని ఉండడం వల్ల అవ్వలేదు. అయితే ఇంకెందుకు ఇప్పుడైతే గుడి లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా బయటకైతే వచ్చాం. అమ్మవారి దర్శనం అయితే నాకు మాత్రం చాలా బాగా జరిగిందండి. ఇంకా మొబైల్ అనేది మా వారికి ఇచ్చేసాను, ఇంకా అతనే తీసేసుకుంటున్నారు. నేను ఏ గుడికి వెళ్ళినా పూజ చేసినా ఏదైనా సరే వీడియో మీద అనేది అంత ఇంట్రెస్ట్ చూపించను. ఇక్కడైతే మా వారే చిన్న చిన్న బిట్లు అయితే తీశారండి. ఇంకా జనాలు కూడా అలానే ఉన్నారులేండి లోపల, ఇంకా తీయడానికి కూడా అవకాశం లేకపోయింది. కొంచెం అమ్మవారి దర్శనం అయిపోయినాక ప్ర బయటికైతే వచ్చామా. అక్కడ పసుపు కుంకాలు అవన్నీ కూడా ఇచ్చారు కదా, వాటితోనైతే అక్కడ మళ్ళీ ఇంకో గుడి అయితే ఉంది. అక్కడైతే అమ్మవారికి పూజ చేసేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసామండి. ఇప్పుడు అనేది ఇంకా స్టార్ట్ అయిపోతాము. అక్కడైతే జనాలు విపరీతంగా ఉన్నారండి బాబు, అసలు చెప్పలేను. ఇక్కడ రామ్ తీర్థలే ఒక్కటే ఇంకా ఖాళీగా ఉంది మేము వెళ్ళిన టైంకి. ఇప్పుడైతే రిటర్న్ అయిపోతున్నాం కదా. ఇది కూడా విజయనగరం దగ్గరదే. ఇది కోట లోపల పట్టుకొని వెళ్తానని మా వారు పట్టుకొని వెళ్ళారు. నేనేనండి టైం అయిపోతుంది టైం అప్పటికే మధ్యాహ్నం, ఇది అంతా సాయంత్రము నాలుగున్నర నాలుగున్నర అయింది ఆ టైంకి. ఇంకా ఇక్కడే లోపల అవన్నీ చూసుకొని ఉన్నాం అనుకోండి, ఇంకా వెళ్ళే టైంకి ఇంకా టైం ఎక్కువైపోద్ది కదా. మేము ఈరోజు ఈ పూజ చేసుకొని ఈ గుడులు చూసుకొని ఆఫీస్ పని చూసుకొని ఇంటికి వెళ్ళినప్పటికీ కరెక్ట్గా పావు తక్కువ ఎనిమిది అయ్యింది నైటు. ఇంక సొంపుకి ఇంక మధ్యలో వర్షం కూడా పడింది. అవన్నీ తర్వాత చెప్తాను. ఇప్పుడైతే మాటల్లోనే ఇంకా కోట అనేది బయట వరకే చూసాము, లోపలికి వెళ్ళి చూడలేదండి. ఇంకా మా ఇంటి దైవమైన రాముల వారి గుడికి అయితే వచ్చాను. ఇక్కడ గుడి లోపలికి వెళ్ళే ముందే ఇక్కడే పసుపు కుంకాలతోని గట్రా పూజ అనేది చేసేసుకోవాలి. అమృతకుండ అయితే ఉంటుంది, దానిపైన ఒక దీపం అయితే ఇస్తారండి. మేము ఎప్పుడు వెళ్ళినా సరే ఇక్కడే పెట్టుకుంటాము ఇలా అనేది. మళ్ళీ మేము వైశాఖ మాసంలో ఇంట్లో అనేది పూజ చేసుకొని అన్ని రకాల మామిడి పళ్ళు అవి అన్ని రకాల పళ్ళు పెట్టుకొని పూజ చేసుకుంటాను కదండి. నేను చాలాసార్లు మన వీడియో పెట్టాను. ఆ దేవుని పూజ ఇక్కడ అనేది జరుగుతున్నది. అక్కడ ఇక్కడైతే నేను అమృతకుండ తీసేసుకొని ఇక్కడైతే దీపం అయితే వెలిగించేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ వెలిగించేసుకున్నాక లోపలికి అనేది గుడికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళే వీడియో అనేది తీయలేదండి. ఇక్కడ మరి తీయడం కూడా అవ్వదు, ప్రతిదాని దగ్గర వీడియో అవ్వదు కదా. ఇక్కడ నాకు అవ్వలేదు. లోపలికైతే వెళ్ళాము, పూజ చేసుకొని స్వామివారికి ప్రశాంతంగా దర్శనం చేసుకొని ఇంకా బయటకు అనేది వచ్చాక బయట అనేది ఇంకా అమ్మవారికి లక్ష్మి బయట అంటే మరీ బయట కాదు, గుడి లోపలే లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఇక్కడ ఉంటారు. ఆల్రెడీ అమ్మవారి దర్శనం చేసుకున్నాను. ఖాళీగా ఉందండి గుడిగా మాత్రము. ప్రశాంతంగా సాయంత్రం సంధ్యా సమయంలో వెళ్ళాము. చాలా ప్లెజెంట్గా ఉంది గుడి. అక్కడ ఉన్న వాతావరణం అంతా కూడా అమ్మవారికి ప్రశాంతంగా అలా కూర్చొని హ్యాపీగా లక్ష్మీ స్తోత్రము, కనకధార స్తోత్రము అవన్నీ చదువుకున్నాను అక్కడ కూర్చొని. కూర్చున్నాక ఇంకా బయటకు అనేది ఇంకా గుడి మొత్తం చూస్తున్నాము అసలు ఏంటి అని. చాలాసార్లు వెళ్ళాంలేండి, కానీ అప్పుడైతే జనాలు ఎక్కువగా ఉండేవాళ్ళు. ఇప్పుడైతే ఎవరు లేరు కాబట్టి సంధ్యా సమయంలోనే అప్పటికే జస్ట్ ఇంకా ఐదున్నర అలాగవుతుందండి. కానీ చాలా బాగుంది ఇక్కడ అనేది. దర్శనాలు అవన్నీ కూడా అయిపోయినాక ఇంక ఇప్పుడు అనేది ఇంటికి అనేది స్టార్ట్ అయిపోతున్నాము. మీ బయలుదేరి ఇంటికైతే వెళ్తున్నాం, కానీ మధ్యలో వర్షం వచ్చిందండి. ఇంకెలాగో మా వారు ముందు జాగ్రత్తగా రెండు రెయిన్ కోట్లు పట్టుకోవడం పనికొచ్చింది. ఇంకా మధ్యలో ఆగి రెయిన్ కోట్లు అయితే వేసేసుకొని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. వర్షం వస్తుంది కదా అని అలాగ ఉండిపోయాం అనుకోండి, ఇంకా టైం అనేది ఇంకా ఎక్కువ అయిపోద్ది. అప్పటికే మేము ఇంటికి వెళ్ళినప్పటికీ ఆగకుండా ఇంటికి వెళ్ళినప్పుడు పావు తక్కువ ఎనిమిది అయ్యింది. ఇంకా ఆ టైంలో ఇంకేం తింటామని నైట్ అనేది టిఫిన్ చేసేసాం బయట అనేది. మా మా అత్తయ్య ఏం చేశారు, మేము వస్తామేమోనని భోజనం అయితే రైస్ అయితే పెట్టేశారు. ఇంకా ఆ రైస్ అనేది నెక్స్ట్ డే, అంటే ఇది మంగళవారం వీడియో, ముందు రోజు సోమవారం గుడికి వెళ్ళాము. నెక్స్ట్ డే అనేది ఇంకా ఆ రైస్ అయితే ఉండిపోయింది కదా, పులిహోర అయితే చేసేసానండి. ఇంకా మా నాన్న అయితే వచ్చారు దసరా పిలుపుకి, అల్లుడికి పిలుపు చేయడానికి. మా బాబుకి సెలవులు ఇచ్చి ఇంతవరకు కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. వర్కులు ఎక్కువ ఇచ్చారండి. ఆ వర్కులన్నీ అయిపోయినాక ఇప్పుడు మా నాన్న అయితే వచ్చాడు కదా, వాడికైతే పట్టుకొని వెళ్తున్నాడు మా నాన్న అనేది. ఇప్పుడైతే భోజనాలు వడ్డించేస్తానండి. ఈ రోజు వీడియో ఇదేనండి. వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్.